Hi everyone, welcome back to our channel Aishwarya All Rounder. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈరోజు మన రెసిపీ వెజిటేబుల్ పలావ్. వెజిటేబుల్ పలావ్ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. అయితే ఈరోజు నా స్టైల్లో చూసేద్దాం, వచ్చేయండి. ఒక బాండీ పెట్టుకొని కొంచెం నెయ్యి, కొంచెం నూనె రెండు వేసుకోవాలి. తగిన తర్వాత ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి మూడు వేసుకొని వేపుకోవాలి. అవి కూడా కొంచెం మగ్గాక కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పచ్చి బఠానీ, క్యారెట్, పొటాటో మూడు వేసానండి. కాకుండా పచ్చి బఠానీ ఎక్కడదా అనుకుంటున్నారా? ఇదైతే మనకి వింటర్లోనే దొరికిద్దండి ఈ పచ్చి బఠానీ. దొరికే ఈ పచ్చి బఠానీ తెచ్చుకొని మనం చక్కగా ఒలుచుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరంలో ఎప్పుడైనా వాడుకోవచ్చు. మిగతా రోజుల్లో దొరికేదంతా కలర్డే కదండి. కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లోకి ఒక మసాలా ఉంది, దాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ధనియాలు, చెక్క, గసగసాలు, లవంగం, యాలకులు, జీడిపప్పు వీటన్నిటిని మిక్సీ వేసేసుకుందాం. మిక్సీ వేసి ఆ మసాలా కూడా మనం ఈ వెజిటేబుల్స్లో వేసేసుకుందాం. వేసుకొని పచ్చి వాసన పోయిన దాకా బాగా ఫ్రై చేయాలి. ఆయిల్ కొంచెం సైడ్స్ బాగా రిలీజ్ అయిన దాకా ఫ్రై చేసుకోవాలి. మసాలా కూడా వేగిన తర్వాత ఇక్కడైతే నేను 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నానండి. దానికి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకుంటున్నా. 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ ఎందుకు వేసుకున్నానంటే ఆల్రెడీ నేను 1 అవర్ రైస్ నానబెట్టాను కాబట్టి 3 గ్లాసెస్ సరిపోయిద్ది. మన taste కి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాం. కర్రీస్ ఉంటాయి కాబట్టి సాల్ట్ తక్కువే వేసుకోవాలి. సాల్ట్ వేసాక మూత పెట్టి కుక్ చేసుకుందాం. కొంచెం సేపు కుక్ అయిన తర్వాత వాటర్ బాగా రోలింగ్ బాయిల్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజీలో మనం నానబెట్టుకున్న రైస్ కూడా వేసుకుందాం. వాటర్ బాగా రోలింగ్ బాయిల్ అయిన తర్వాత మాత్రమే రైస్ వేసుకోవాలండి. అప్పుడు కరెక్ట్గా కుక్ అవుతుంది. ముందే వేసుకుంటే కొంచెం సంగటి అవడం అట్లా ఉంటుంది. ఇలా రోలింగ్ బాయిల్ అయిన తర్వాత వేసుకుంటే రైస్ అనేది కరెక్ట్గా కుక్ అయ్యిద్ది. ఒక టిప్ అనుకోండి. కూడా వేసిన తర్వాత మూత పెట్టి కవర్ చేసుకొని కొంచెం సేపు కుక్ చేసుకుందాం. మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి. ఫైనల్గా మన వెజిటేబుల్ పలావ్ రెడీ అయిపోయింది. ఇంకేముంది, సర్వ్ చేసేసుకోవడమే. ఇలా టేస్టీగా చేసి పెడితే వెజిటేబుల్స్ తినని పిల్లలు కూడా తినేస్తారు. ఏమంటారు? దీంట్లో కాంబినేషన్గా నేను చక్కగా సాంబారు, గోంగూర చేసుకున్నామండి. చికెన్ లేకపోయినా ఆ సాంబారుతో కూడా taste అదిరిపోయింది అనుకోండి. వాటర్ చూసారా, కరెక్ట్గా సెట్ అయినాయి. రైస్ కూడా ఎక్కడ సంగటి అవ్వకుండా పొడి పొడిగా బాగొచ్చింది. తర్వాత గోంగూరతో కూడా ఒక ముద్ద కలుపుకొని తింటే taste సూపరో సూపరు.
ఇలా కానీ మన పిల్లలకి చేసి పెడితే తినండి తినండి అని వాళ్ళ వెనకాల పడాల్సిన అవసరం లేదు, వాళ్ళే లొట్టలు వేసుకొని లాగిచ్చేస్తారనుకోండి. ఏదేమైనా వాళ్ళు చక్కగా తినడమే కదా మన ఫైనల్ టార్గెట్. ఇలా చేస్తే ఫైనల్గా వాళ్ళు ఖుషి, మనము ఖుషి. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. Support చేయడం మాత్రం మర్చిపోవకండి. ఈ రెసిపీ ఎట్లా ఉందో ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. Okay, bye friends.